మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. వినాయక చవితి అనగానే చిన్నల నుంచి పెద్దల వరకు భక్తి శ్రద్ధలతోనైతే వినాయక చవితి మండపాలు వేసి పూజలు చేస్తుంటారు. ఆ మనం వీధుల్లో చేయడం చూసాము. ఇప్పుడు వీధి కల్చర్ మారిపోయింది, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. అపార్ట్మెంట్లలో కూడా భక్తి శ్రద్ధలతో వాళ్ళందరూ కూడి ఒక దగ్గర పండగలు చేసుకునే వాతావరణం కనబడుతుంది. ప్రస్తుతం అయితే మనం పట్టాభిరెడ్డి వద్ద రాఘవేంద్ర టవర్ దగ్గర ఉన్నాము. అక్కడ అక్కడికి వచ్చాము, వాళ్ళు అడిగి తెలుసుకుందాము అసలు వీళ్ళు ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ వినాయక చవితి చేస్తున్నారు, అసలు ఏ ఏ పూజలు చేస్తారు, అసలు ఈ ఎన్ని రోజులు పెడతారని వాళ్ళ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఆడ ఇప్పుడు మనం అదే మీరు వినాయక చవితి చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారమ్మా?
ఎనిమిది సంవత్సరాలు అండి. ఈ సంవత్సరంతో ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. శ్రీ రాఘవేంద్ర టవర్స్ అండి. రాఘవేంద్ర టవర్స్ అపార్ట్మెంట్ కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యిందండి. ఫస్ట్ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా దిగ్విజయంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు అనేది ఫ్లాట్లో ఉండే థర్టీ ఫైవ్ ఫ్లాట్స్ నెంబర్స్ మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా అందరం కలిసికట్టుగానే ఈ సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నామండి. అలాగే రోజుకో కార్యక్రమం చొప్పున మనం బుధవారం నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇప్పటి వరకు రోజుకో కార్యక్రమం అనేది చేప చేస్తూ ఉన్నాము. అలాగే పిల్లలకి గేమ్స్, పెద్దవాళ్ళకి వరలక్ష్మి పూజలు, కుం శ్రావణ కుంకుమ పూజలు ఇవన్నీ జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు శనివారం రుద్రాభిషేకం చేసుకుని ఇరవై ఒక్క ప్రసాదాలతో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ప్రసాదం తెస్తూ ఒక్కొక్క ఇంటి నుంచి ప్రసాదాలు తెస్తూ దేవుడికి నైవేద్యంగా ఇరవై ఒక్క రకాలైన ప్రసాదాలు పెట్టడం జరిగింది.
ఒక్కొక్క ఇంటి నుంచి దీపారాధన
దీపారాధన కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము.
అంటే ఈ ఎన్ని రోజులు పెట్ట పెడుతున్నారమ్మా వినాయకుడిని? ఇప్పటి వరకు ఏ ఏ ఏ రోజు ఏ ఏ పూజా కార్యక్రమం నిర్వహించారు?
ప్రతిరోజు రోజుకొక కార్యక్రమం చెప్పినా చేసుకుంటున్నామండి. మొత్తం మా అపార్ట్మెంట్లో ముప్పై ఐదు ఫ్లాట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసికట్టుగా అందరం ఒక యూనియన్గా కూర్చొని అందరం ఒక దగ్గర కూర్చొని మార్నింగ్ ఒక పూజ గరికి రోజుకు ఒక పూజ చెప్పినా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరం కూడాను అందరం కూడా ఒకే మాట మీద ఒకే దీనిగా అందరం కలిసికట్టుగా ఉంటాము. ఏదొచ్చినా సరే ప్రతిదీ కూడా అందరం షేర్ చేసుకొని అందరం చక్కగా ఒక యూనిటీగా ఉంటున్నామండి.
ఒక యూనిటీగా
అలాగే ఇప్పుడు చేసుకున్నాం కదా ఈరోజు దీపారాధన ఇరవై ఒక్క ప్రసాదాలతోనే ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి ఎక్కడ ఎక్కడ కూడా బయట ఎలాగైతే చేసుకుంటున్నారో దానికన్నా ఎక్కువగానే మేము మా అపార్ట్మెంట్లో మేము చేసుకో సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి.
సెలబ్రేషన్
ప్రతిదీ కూడా అలాగే చేసుకుంటున్నాము. రేపు కూడా అన్నదానం కూడా ఉన్నదండి, అన్నప్రసాదం కూడా రేపు పెట్టుకుంటున్నాము. అలాగే సాయంకాలం ఊరే సాయంకాలం కూడా భజన కార్యక్రమం కూడా పెట్టుకుంటున్నాము. మర్నాడు కూడా అది హోమం, అలా రోజుకొకటండి. ఐదు రోజులు కూడా ఏదో ఒక పూజ పెట్టుకొని అందరం ఉదయం సాయంకాలం ప్రతిరోజు కూడా చేసుకుంటున్నామండి.
కార్యక్రమాలు.
అమ్మ మీరు చెప్పండి, అసలు వినాయకుడిని ఎన్ని ఎన్ని రోజులు పెడుతున్నారు, ఏ కార్యక్రమాలు చేశారమ్మా?
ఫైవ్ డేస్ పెడుతున్నాం అండి. చాలా గ్రాండ్గా చేసుకుంటాం, అందరం కలిసి చేసుకుంటాం. ఇక్కడ ఎవరు తక్కువ ఎక్కువ కుల మతం ఏ భేదాలు లేకుండా అందరం కలిసి అందరం ఒక ఫ్యామిలీలా చేసుకుంటూ ఉంటాం. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది ఏడు సంవత్సరాలు పూర్తయింది.
ఏడు పూర్తయింది.
ఇప్పటి వరకు ఏ సంవత్సరం కూడా వితౌట్ ఎనీ డిఫాల్ట్ మేము చేసుకుంటూ వచ్చాం. మేము చేసుకునే కార్యక్రమాలు కూడా కలశాభిషేకాలని, దీపారాధన, ఇంకా కలశాభిషేకం అయితే చాలా బాగా చేసుకుంటాం, ఎక్కడా చేసుకుని ఉండరు.
నూట ఎనిమిది
నూట ఎనిమిది కలశాలతోటి మొత్తం వీధంతా ఊరేగింపుగా వెళ్ళి వచ్చి మా స్వహస్తాలతో మేము స్వామికి అభిషేకం చేస్తూ ఉంటాం.
చేసుకుంటాం.
దాంట్లో కూడా పసుపు, కుంకుమ, గంధం, విభూది, పంచ
సుగంధ ద్రవ్యాలు.
సుగంధ ద్రవ్యాలు సుగంధ ద్రవ్యాలు అన్నీ కలిపి అన్ని అన్ని రకాలతోటి చేస్తూ ఉంటాం.
అన్ని కలిపి అమ్మవారికి జలాభిషేకం చేస్తుంటాం.
అమ్మవారికి అభిషేకం స్వామికి అవుతూ ఉంటుంది. ఇంక ఈ రోజు అయితే మేము దీపారాధన చేసుకుంటున్నాం. ఈరోజు సుమారు ముప్పై రకాలతోటి మహా నైవేద్యం పెట్టుకుంటాం స్వామికి. ఇది కూడా మేము ఏ సంవత్సరం కూడా ఫె వితౌట్ ఎనీ ఫెయిల్ కంటిన్యూ చేసుకుంటున్నాం.
ముప్పై ఒకటి
ఇలాగే కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాం. యాజ్ ఏ ఫ్యామిలీ ఇలాగే ఉందాం అనుకుంటున్నాం. అంతా స్వామి దయ, మేము ముందుకెళ్తాం.
అండి. అసలు ఈ ఇదే వినాయక చవితి అయితే చాలా అందరూ చెప్పిన మాటలో చాలా గ్రాండ్గా చేసుకుంటున్నట్టున్నారు. మీరు ఎనిమిది సంవత్సరాలు బట్టి చేస్తున్నారు కదమ్మా.
మేము చేస్తున్నాం సార్. ఇక్కడ చాలా బాగా చేసుకుంటున్నాము. నూట ఎనిమిది కలశాలతో ఎక్కడా చేయలేనట్టుగా ఇక్కడ మేము చేసుకుంటున్నాము. ఊరేగింపుగా చేసుకుంటున్నాము. అందరం కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ లాగా ఉంటున్నాము. కుర్రోళ్ళు కూడా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు. పిల్లలు కూడా, మగ పిల్లలు కూడా మాకు అంతా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ చేయడం వల్ల మేము ముందుకు వెళ్ళగలుగుతున్నాము. మేము అందరం లేడీస్ కూడా చేసుకుంటున్నాం. అలాగే అబ్బాయిలు కూడా అలాగే మాకు సపోర్ట్గా ఉండి అన్ని చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం చాలా ఇంకా గ్రాండ్గా మేము చేసుకున్నాము. ఎక్కడ చేయలేని నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేసుకున్నాం అమ్మవారికి. అలాగే వినాయకుడికి కూడా దీపారాధన చేసుకుంటున్నాము. ప్రతిరోజు ప్రతి రోజు కూడా ఏదో ఒక పూజ చేసుకునే ఉంటున్నాము.
మార్నింగ్ పూట హోమం,
ఐదు రో ఐదు రోజులు కూడా తెల్ల ఉదయాన్నే అయితే ఇవాళ రుద్రాభిషేకం చేసుకున్నాము. సాయంత్రం దీపారాధన చేసుకున్నాము. రేపు కూడా అన్నప్రసాదం, ఆదివారం అన్నప్రసాదం చేసుకుంటున్నాము.
అన్నప్రసాదం.
సోమవారం దే ఉదయాన్నే దేవుడికి పూజ చేసుకుని సాయంత్రం నియోజనం కూడా చేసుకుంటున్నాము. చాలా ఎక్కడ చేసుకున్నారు చేసుకుంటున్నాము.
ఇది అయితే ఇక్కడ పరిస్థితి. ఈ అపార్ట్మెంట్లో అయితే వినాయకుడిని మాత్రం ఐదు రోజులు నించోబెట్టారు. మొదటి రోజు నుంచి వినాయక చవితి మొదటి రోజు నుంచి మండపారాధన చేసిన తర్వాత స్వామివారిని నిల్ నించోబెట్టిన కాడి నుంచి ఆ రెండో రోజు అయితే మాత్రం కలశాభిషేకం చేసాం, మూడో రోజు కుంకుమాభిషేకం చేసాం, నాలుగో రోజు దీపారాధన, ఐదో రోజు అన్నప్రసాదం చేస్తున్నామని చెప్పి భక్తులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ ఇక్కడైతే మనం చూడొచ్చు, ప్రస్తుతం అయితే మనం ఈ రోజు అయితే మాత్రం ఆ దీపారాధన చేశారు. చాలా గ్రాండ్గా ఈ రోజు అయితే దీపారాధన చాలా చక్కగా అయితే వినాయకుడు ప్రతిమను పెట్టి వినాయకుడు రూపంలో ఏదైతే ఉప్పుతో ముగ్గులు వేసి అలాగే వెలకను కూడా అక్కడ వేశారు.
ఇదైతే మనం ఇక్కడికి వచ్చి చూస్తున్నప్పుడు అయితే మాత్రం ఇక్కడైతే పండగ వాతావరణమే కనబడుతుంది. ఇక్కడైతే మనం వచ్చి చూసిన తర్వాత మనం చూడొచ్చు, అపార్ట్మెంట్ కల్చర్ అయితే మాత్రం హైదరాబాద్ని మించి విశాఖలోనైతే మాత్రం గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకునే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. చూస్తూనే ఉండండి sumantv. మరిన్ని అప్డేట్స్ కోసం కెమెరా పర్సన్ రవితేజతో అవతార యాదవ్, sumantv, విశాఖపట్నం.